హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం సొరకాయ పచ్చడి చేయబోతున్నామండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు ఈ పచ్చడి అనేది. సొరకాయ అనేది ఒంటికి కూడా చాలా మంచిదండి. ఒంట్లో వేడి అనేది కొట్టేస్తుంది సొరకాయ అనేది. చలవ సొరకాయ. ఈ సొరకాయతో పచ్చడి కానీ పులుసు కానీ పప్పు కానీ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి చేస్తే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ పులుసు మన ఛానల్లో చేసి పెట్టున్నాను, చూడని వాళ్ళు ఎవరైనా వెళ్ళి చూడండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలా ఒక సగం సొరకాయ తీసుకునేసి దీన్ని పైన చెక్కు అంతా తీసుకోవాలండి. నేనైతే సగం సొరకాయతో చేస్తా ఉన్నాను. ఒకవేళ ఎక్కువ జనాలు ఉంటే ఫుల్ సొరకాయతో కూడా చేసుకోవచ్చు. ఇలా పైన చెక్కు అంతా తీసుకునేసి ఈ సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చట్నీకి లేత సొరకాయ అయితే చాలా బాగుంటుందండి. ముక్కలు కూడా ఇదిలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక స్పూను నూనె వేసుకునేద్దాం. నూనె హీటెక్కిన తర్వాత ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను ధనియాలు వేసుకునేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకునేసి దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకి కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక్క చిటికెడు మెంతులండి, ఎక్కువ కాదు కొద్దిగా వేసుకోవాలి. అలానే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి మిరపకాయలు అనేది. నేనైతే ఒక ఎనిమిది వేసినాను. అలానే ఒక స్పూను నువ్వులు కూడా వేసుకునేసినాను. ఇప్పుడు వీటిల్ని దోరగా ఫ్రై చేసుకునేద్దాము. ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేసి ఇదే పెనంలో మనం ఇంకొక స్పూను నూనె వేసుకునేసి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. సొరకాయ ముక్కలను వేసుకున్న తర్వాత ఒకసారి ఇటు అటు బాగా కలబెట్టుకునేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనీయాలి. సొరకాయ అనేది మనకి తొందరగానే ఉడికిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూద్దాము. సగం మగ్గిపోయింది అది చూడండి సొరకాయ అనేది. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమోటాలను కూడా ఒకసారి ఇట్లా బాగా కలబెట్టుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకునేద్దాము. అలానే ఒక చిటికెడు పసుపు వేసుకునేసి ఇవన్నీ ఒకసారి మళ్ళీ బాగా కలుపుకునేయాలి. సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కొద్దిగా చింతపండు వేసుకునేద్దాము. మనం తీసుకున్న రెండు టమాటాలకి ఈ చింతపండు సరిపోతుంది. అలానే ఒక కొన్ని చిన్నుల్లిపాయలు కూడా వేసుకునేసి పొట్టు తీసి వీటిని అన్నిటిని ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు ఉడకనియాలండి. మనకి సొరకాయ ఉడికేంత వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలు అనేది బాగా ఉడికిపోయింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి సొరకాయ ముక్కలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలని వీటన్నిటిని వేసుకునేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రావాలండి మనకి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము వేయించి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకునేసి దీన్ని కొంచెం బరగ్గా వేసుకోవాలి. మనకి పచ్చడి అనేది బరగ్గా ఉంటే బాగుంటుంది. ఒకవేళ మీరు మెత్తగా వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం బరగ్గానే వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా వేసుకున్నాను.
ఇప్పుడు ఈ పచ్చడికి మనం పోపు వేసుకునేద్దాము. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది ఈ చట్నీకి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి వీటిల్ని కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఈ ఉద్దిపప్పు ఆవాల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకునేసి నాలుగు చిన్నుల్లిపాయలను కూడా ఇలా నలగొట్టి వేసుకునేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేద్దాము. మొత్తం ఈ పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత మనము చట్నీని ఇందులో వేసుకోవాలండి. ఇలా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టిన చట్నీని వేసుకునేసి ఈ చట్నీని అంతా ఒకసారి బాగా కలుపుకునేద్దాము. ఇంతే అండి, మనకు సొరకాయ చట్నీ అనేది ఈజీగా రెడీ అయిపోయింది. సాల్ట్ ఏదైనా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా చేసుకున్న ఈ చట్నీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అమృతంలాగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకొని తిని చూడండి, దీని టేస్ట్ మీకే తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ సొరకాయ చట్నీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి.